Guntur నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు గురువారం ఘనంగా జరిగాయి. రాష్ట్ర విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ వేడుకలలో పాల్గొని జెండా వందనం చేసి పోలీసుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ప్రభుత్వ శాఖల శకటాలను తిలకించి అధికారులకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ శాంతి, అహింస ఆయుధాలుగా చేసుకుని మహాత్మా గాంధీ స్వాతంత్రాన్ని సాధించారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పారు. నలభై కోట్ల రూపాయలతో జీజీహెచ్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, గుంటూరు ఛానల్ అభివృద్ధి కోసం ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పారు. గుంటూరు నగరంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు.
ఎస్ నాగలక్ష్మి గారు, ఎస్పీ గారు ఎస్ సతీష్ కుమార్ గారు వారు పోలీసు చేస్తూ సాగుతున్నారు. ఇది ఒక సుందర సుమనోజ్ఞ సుమనోహర యాత్ర. ఇందులో మనందరం కూడా పాల్గొంటున్నాము. చక్కని కార్యక్రమం. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు వింటూ
పొద్దున్నుంచి తడిసిపోతున్నా.
పార్క్స్ చూసాం మనం. ఇప్పుడు ముఖ్య అతిథి గారిని సెల్యూట్ చేస్తూ ముగింపు దశలో ఉన్నాయి. విద్య, విదేశీ ధనము, విత్తము, మానవికి మానవాళికి శోభము. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా ప్రభుత్వం ప్రసవించిన బాలింత కుటుంబ సభ్యులకి చక్కని సేవలు అందిస్తుంది. అలాగే సేవ్ the girl child, బాలికను రక్షించే ప్రభుత్వ లక్ష్యం. తదుపరి హెల్మెట్ ధారణ ఉండాలి, అధిక వేగం ప్రమాదం అని చెప్పి రవాణా శాఖ తెలియజేస్తుంది. తదుపరి జయంతోటి ఇంటింటికి మంచినీటి కుళాయి పథకం, ఆ మంచినీటి యొక్క నాణ్యతని పరిశీలించడం జరుగుతున్నది. తర్వాత వస్తుంది ఫైర్. ఆ శకటం వాళ్ళు సిద్ధంగా ఉన్నారండి.
పాడుదమా.
తరతరాన తరంతరం నిరంతరం దేశభక్తితో సాగుతున్నాం.
Shrimati Shri G Venkateswararao A R S I, Shri G Venkata Subbarao. ముందుగా తృతీయ బహుమతి పాడుదమా స్వేచ్ఛా గీతం, Saint Joseph Arts High School Guntur. ద్వితీయ బహుమతి హిందూ కాలేజ్ హై స్కూల్ గుంటూరు. ప్రథమ బహుమతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీర్ గుంటూరు. ముందుగా ప్రథమ బహుమతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీర్ గుంటూరు వారు, వారి యొక్క బృందము టీచర్స్ వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రథమ ద్వితీయ బహుమతి హిందూ కాలేజ్ హై స్కూల్ గుంటూరు. తృతీయ బహుమతి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ముఖ్య గమనిక, విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదాన అనంతరం అవార్డు విద్యార్థిని విద్యార్థులకు ముందుగా ప్రదానం చేయబడుతుంది. తదుపరి డిస్టిక్ ఆఫీసర్స్, ఆ తర్వాత వీళ్ళందరూ యంగ్ సైంటిస్ట్ అవార్డు సాధించారు. వారికి ప్రశంసా పత్రాలు గౌరవ మంత్రివర్యుల చేతి మీద గుండా ఉంది. తదుపరి వీళ్ళందరినీ గైడ్ చేసినటువంటి guide teacher Shri V S Ramanjaneyulu గారు.
రేపటి పౌరుల్లో సైంటిఫిక్ అవుట్లుక్, సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించడమే.
తదుపరి జిల్లా అధికారులు జిల్లా అధికారులు Shrimati K Rajalakshmi, additional commissioner G M C Guntur, Shri T Bimal Kumar, జిల్లా సమాచార అధికారి గుంటూరు, శ్రీమతి పి శైలజ, జిల్లా విద్యాశాఖ అధికారి గుంటూరు, శ్రీమతి పి కోమలి పద్మ, జిల్లా పౌర సరఫరా అధికారి గుంటూరు, శ్రీమతి పి ఉమాదేవి, జిల్లా నీటి యాజమాన్య సంస్థ గుంటూరు, V V Jagadish Kumar, regional manager, State Bank of India, K Pramod Kumar Reddy, Chaitanya Godavari Grameena Bank. తదుపరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలండి. Shrimati K Ramadevi, junior employment officer, employment office నుంచి అండి, దయచేసి త్వరగా రావాలి ప్లీజ్. శివ.
పెద్దలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలకు, విద్యార్థులకు, యువతకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గుంటూరు జిల్లా ప్రజలకు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మాకు వద్దు తెల్ల దొరతనం అనే పాటతో స్వాతంత్ర పోరాటం చేశారు గరిమెల్ల సత్యనారాయణ గారు. దేశ స్వాతంత్రం కోసం తెలుగు నేల ఎన్నో త్యాగాలు చేసింది. గుంటూరు జిల్లా పెదనందిపాడులో సహాయ నిరాకరణ ఉద్యమం, సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా గుంటూరు, తెనాలి పట్టణాల్లో ఆందోళనలు, క్విట్ ఇండియా మూవ్మెంట్లో తెనాలికి చెందిన ఎనిమిది ఏడుగురు ప్రాణ త్యాగాలు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన సమర యోధులు, అమర వీరులకు వీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను. దేశమంటే భక్తి ఉండాలి, ఉపాధ్యాయులంటే గౌరవం ఉండాలి.
తల్లిదండ్రులంటే ప్రేమ ఉండాలి. ఎన్నో స్వాతంత్ర దినోత్సవాలు వేడుకలు చూశాను, కానీ ఈ రోజు జరుగుతున్న ఈ వేడుకలు నాకు జీవితాంతం గుర్తు ఉంటుంది. శాంతి, అహింస ఆయుధాలుగా మహాత్మా గాంధీ గారు మార్గంలో మనం స్వాతంత్రం సాధించుకున్నాం. మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు శాంతి, అహింస అనే ఆయుధాలుగా స్వేచ్ఛ సాధించుకున్నారు. ప్రజలు, ప్రజల సంఘాలు మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు వచ్చింది. ప్రజా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అందరి కళల్లో ఆనందం కనిపిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హామీలకి కండిషన్లు ఉండవు. అనవసరమైన రూల్స్తో సంక్షేమ కార్యక్రమాలు మేము కట్టు చేయం. ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెన్షన్ పెంచడం కాదు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు చేశాం. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకి మేము కట్టుబడి ఉన్నాం. యువతకు ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన మా లక్ష్యం. దాంట్లో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై నలభై ఏడు పోస్టులు భర్తీ చేసే డిఎస్సి కూడా మేము ప్రకటించాం. పేదవాడికి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నాము. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, ఏడాదికి మూడు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు అందిస్తాం. ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో జరుపుతున్న ఈ సందర్భంగా గుంటూరు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి నేను తెలియజేస్తున్నా. రైతులకి అండగా నిలబడ్డాం. జిల్లాలో తొంభై రెండు వేల హెక్టార్లో సాగవుతున్న వివిధ పంటలకు ఈ పంట ద్వారా నమోదు చేశాం. నాలుగు వేల ఐదు వందల క్వింటాల్ నాణ్యమైన విత్తనాలు అందించాం. ఇరవై రెండు వేల ఎనిమిది వందల టన్నుల ఎరువులు రైతులకి సరఫరా చేశాము. భూసార పరీక్షలు ఇప్పుడు జరుగుతున్నాయి. పిఎం కిసాన్ పథకం కింద ఎనభై ఐదు వేల నాలుగు వందల మంది రైతులకి పదిహేడు కోట్ల ఆర్థిక సహాయం చేశాం. ఈ సీజన్లో ఇరవై తొమ్మిది వేల కౌలు రైతులకి ముప్పై కోట్ల రుణాలు అందిస్తాము. ఉద్యమం పంటలు అభివృద్ధికి నిధులు ఇచ్చాం.
పది రైతు బజార్ల ద్వారా ప్రజలకు తక్కువ ధరతో కూరగాయలు అందిస్తున్నాం. గుంటూరు, తెనాలి, దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో ముప్పై ఐదు వేల రెండు వందల మంది రైతులకి చెందిన ముప్పై మూడు లక్షల యాభై వేల క్వింటాలు ఈనాం ద్వారా పంటలు అమ్మాం. పాడి రైతులకి సహాయం చేశాం. ఆరు వేల ఐదు వందల మంది పాడి రైతులకు ఇరవై కోట్ల రూపాయలు రుణాలు మంజూరు చేశాం. ఏడు నియోజకవర్గాల్లో యానిమల్ డిజీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీల ద్వారా పన్నెండు వేల ఐదు వందల పశువులకు పరీక్షలు చేసి చికిత్స అందించాం. మత్స్యకారులు కూడా ఆదుకుంటున్నాం. పిఎం మత్స్య సంపద యోజన రాష్ట్ర ప్రభుత్వం కలిసి సబ్సిడీపై నెట్లు, మోపెడ్లు, ఐస్ బాక్సులు, త్రీ మరియు ఫోర్ వీలర్ వాహనాలు పంపిణీ చేస్తున్నాం. జలవనరుల శాఖ ద్వారా ఖరీఫ్ సీజన్లో రెండు లక్షల ఎకరాలకు ఇరవై నాలుగు టీఎంసీల సాగ సాగు నీరు అందించేందుకు ప్రణాళిక సిద్ధం చేశాం. గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ పనులు కోసం ఆరు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తి చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది.